ఈరోజు karkataka rasi ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. మనశ్శాంతికి, సుఖ సౌఖ్యాలకు, దాంపత్య సుఖానికి, కలిసిమెలిసి ఉండటానికి, ఉద్యోగ లాభానికి, మాతృ సౌఖ్యానికి కారకుడు. కావున ఈరోజు బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అనుకున్న పనులు కాగలవు. మంచి సుఖమైన జీవనం గడపగలరు. గృహంలో పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే అందరూ కూడా ఆనందంగా ఉంటారు. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ యొక్క ప్రదేశంలో సభా గౌరవం అనేది, పేరు ప్రతిష్టలు అనేటివి కలిగి ఉంటారు. మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి ఉండాలి. వృత్తి, వ్యవహార, వ్యాపార రంగంలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు. ఉద్యోగంలో అనుకూలత, గృహంలో వివాహాది శుభకార్యాలు చేసే ఆలోచన, నూతన వ్యాపారం ప్రారంభం చేసే ఆలోచన ఇత్యాది యొక్క ఫలితాలు ఈరోజు ఎక్కువగా కలిగి ఉన్నాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి ఉంటాయి. మరియు electrical, computer, editing, photography, direction, cine industry రంగం వారికి మరియు స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు కూరగాయలు, నిత్యావసర సరుకులు వ్యాపారాలు మరియు నాన్ వెజ్ వ్యాపారాలు బావుగా లాభసాటిగా ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.